Hi friends, welcome to our channel Telugu Muchata. Global star Ramcharan గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. సినీ ఇండస్ట్రీలో క్యూట్ కపుల్ గా రామ్ చరణ్ ఉపాసన దంపతులు ఎంతో అన్యోన్యంగా ఉంటున్నారు. అయితే తాజాగా రామ్ చరణ్ ఉపాసన దంపతులు తొలిసారిగా తన బిడ్డతో కలిసి ఆలయాన్ని సందర్శించారు. తమ ముద్దుల కూతురు క్లింకారాతో కలిసి ముంబైలోని శ్రీ మహాలక్ష్మి ఆలయానికి వెళ్లారు. తమ కుమార్తె క్లింకారాతో కలిసి అమ్మవారి ఆశీస్సులు అందుకున్నారు. ఈ జంట అమ్మవారికి ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు. అయితే ఈ సందర్భంగా ఆలయ సిబ్బంది మెగా దంపతులకు ఆహ్వానం పలికారు. అనంతరం అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా రామ్ చరణ్ తో సెల్ఫీలు తీసుకునేందుకు ఫ్యాన్స్ ఆసక్తి చూపించారు. కాగా ప్రస్తుతం రామ్ చరణ్ శంకర్ కాంబినేషన్ లో గేమ్ చేంజర్ అనే సినిమా చేస్తున్నారు. అయితే ఈ సినిమా వచ్చే ఏడాది ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. క్లింకారాతో ఉన్న ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.